హాయ్ అందరికి, welcome back to మన కొత్త ముచ్చట.
బియ్యం దండక పొద్దు తెత్తున గైరమ్మ నీ సేవకు.
మీ డాడీ ఎట్లా అయితే చెప్పే
లగెత్తి కొడితే లడ్డుండా.
దేనికి వైన్ షాప్? అయ్యో గింత జల్లిచ్చింది. వచ్చి అలా పెట్టాలి. ఇప్పుడు ఇంకా డేంజర్ ఉంటది. పిలువలేనట ఇజ్జత్ పోతుంది. ఇయ్యాలటి మనం ముచ్చట ఏంటిదంటే మేమైతే దేవునికి వేసుకుంటున్నాం పెద్దవారా.
మామిడి తోరణాలు అమ్మ మంగళారతులు నీకుండానా బోనాలు.
మస్తు రోజులు అవుతుంది, అంటే ఇప్పటికి 2 years అవుతుంది మేము చేసుకుంటాం అనుకొని. కాకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి అవ్వడం వల్ల అసలు చేసుకోలే. ఫైనల్ గానైతే ఇయ్యాలనైతే చేసుకుంటున్నాం. ఇక నిన్న మొన్ననైతే అన్ని పనులు అయినాయి, అంటే ఇల్లు మొత్తం చదిరినాం. ఫైనల్ గా రూమ్ అయితే ఇట్లా మొత్తం ఖాళీ అయితే చేసినాం. ఇక్కడ ఇట్లా 5 చీపుర్లు కలర్ వేపియాలి జస్ట్ ఇంతే. ఇట్లా లైటింగ్ అయితే సెట్ చేసినాం. కాకపోతే అన్ని ప్లస్ కానీ ఈ మరకలు ఒక్కటే మైనస్. ఇక అట్లనే మా ఇంట్లో అందరం కలిసి గంగ స్నానం అయితే పోయినాం. ఇక అన్ని బాగా పనులు అయినాయి, పూరంగా నిర్వాహం కూడా అయింది. సాయంత్రం ఉంటాయి ఇక ఏంటిది అంటే సాయంత్రం నుంచి వెళ్ళి దేవునికి వేసుడు స్టార్ట్ అన్నట్టు. ఇక ఇప్పుడైతే చిన్న చిన్న పనులు ఉంటాయి ఇక అవన్నీ అయితే వేసుకోవాలి. దేవుని సామాన్ అంతా తీసుకున్నాం.
400 పీసులు ఉంటాయి, 180 రూపాయలు.
ఇగో బండి మీద ఇవన్నీ పెట్టినాం. ఇగో ఇది మేమిద్దరం ఎక్కాలి, ఇంత సామాన్ ఉంది. దేవుని కోసం అని అప్పాలు చేస్తారు తడక గట్ట అందుక.
మా వాళ్ళ పనులు ఉంటే మా చెల్లి చేస్తుంది, ఏం పని చేస్తుందో.
నాకైతే ఇక దేవునికి వేసే 2 రోజుల ముందు నుండి మస్తు వర్క్ ఉండే, అంటే మా వాళ్ళు ఎవ్వరు రాలే. ఇక అందరు వచ్చిర్రనికి అట్లా వండుకుంటునో లేదో ఇక మా అన్నయ్య వీడియోని అయితే తీసిండు. ఇక మా వాళ్ళు కుండలకు పోయి వస్తారు. ఎట్లుంది ఎండ?
ఇగో ఇది పోగేసింది, ఇది ఇచ్చిండు, అది లేదట.
అబ్బు గంత చిన్నది ఇచ్చిండా?
ఇగో ఇది గుగ్గిలానికి, ఇది గొందడ చిప్ప, ఇది దీపం పెట్టుకున్న దానికి. ఇది పెట్టుకో మళ్ళీ తర్వాత, లేకుంటే ఇది పెట్టుకో అని ఇది ఒకటి తెచ్చినా, ఇది ఒకటి
అట్లనే తెచ్చినా. మీకు ఇంకా గొందడ చిప్ప, ఈ చిప్ప కుడుబుక్ అనే గురుడేగా.
సరిపోతే లేదు,
పాండి గడుల్లి ఎంతమంది మామిడాకులు కడతారు ఉన్న కింద అంత ఇల్లుకు. ఇగో అస్సలే వశ పడతలేదు, ఒకళ్ళు పట్టుకున్నాడు ఒకళ్ళు కట్టుడు. కానీ ఇక మా అమ్మ అయితే మంచిగా ఏం పని లేకుండా కూర్చున్నది.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
ఏం చేసారా? పుట్ట బంగారం పోవడానికి అయితే అందరు వచ్చిల్లు. నీళ్ళు పోస్తేందుకు బిందెలు అన్నీ అయితే రెడీ ఉన్నాయి.
చెంబులో ఏమో ఇప్పుడు ఐదుగురు పోతారు అన్నట్టు.
పాపట్ల పెడతాను నేను.
నాకు పెట్టవా? మా మమ్మీ అయితే కారే గంధం తయారు చేసింది.
కారే గంధం అంటే
లొడాస్ లొడాస్.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
ఎంతమంది? 5 మెంబర్స్. ఇప్పుడైతే పుట్ట బంగారం నీళ్ళు పోయడానికి అయితే పోతున్నాం. పాపం వీళ్ళు పెద్ద పెద్ద బిందెలు ఎత్తుకోయేటోళ్ళు కానీ దూరం అని ఎత్తుకోపోతలేరు. నేను మంచిగా చెప్పులు వేసుకుని నీళ్ళే వేసుకోలే పాపం. ఇంతమంది అత్తల్లా రాండి రాండి.
నాకెల్ల బియ్యం దండక పొద్దు తెత్తున గైరమ్మ నీ సేవ.
పుట్ట కాడికి వచ్చిన మొన్ననే అందరు తవ్వుకొని వెళ్ళు, మొన్న బాగా మంది చేసిల్లు ఈ మధ్య.
సిరిగెన ఏలంత సిన్నారి మొగుడు సిట్టమ్మ కోలమ్మ పుట్టేడు సిగ్గు.
పుట్టకైతే నీళ్ళు పోసినాం అయిపోయింది. ఇక డుబ్బులో వచ్చే లేట్, వాళ్ళు వచ్చినాక మళ్ళీ పుట్ట బంగారంకి అయితే రావాలి. ఇప్పుడైతే మా చేయాల్సిన పని అయితే మాది చేసి కంప్లీట్ చేసినాం. ఇక డుబ్బుల కోసం వెయిటింగ్. ఇక వాళ్ళు వచ్చేదాకా ఏం చేయమంటావని మా వాళ్ళందరూ ఎట్లెట్లా డ్యాన్స్ చేస్తారా అని ఇమిటేట్ చేసుకుంటున్నా.
డాంటకు డడనా
అంటే
లగెత్తి కొడితే లడ్డుండా లడ్డుండా.
వాళ్ళ నత్తనా రాము నాలుగు ముగ్గురేనా?
చిన్నది చిన్నది ఇట్లా అంటే డిఫరెంట్ అంటే నాకు వస్తలేదు. దేవుని సామాన్ అంతా రెడీ. దేవుణ్ణి తయారు చేస్తారు, కొడతారు కాదు. పుట్ట బంగారాన్ని తీసుకోవడానికని ఇట్లా పెట్టినాం. ఫస్ట్ అయితే ఇక స్టార్ట్ ఇప్పటి నుంచి ఇవన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటారు. పాపం మా అక్కడైతే ఘోరంగా కష్టపడతాను. అన్న జోరు ముగ్గెత్తాను, ఆడళ్ళమన్నా అంత నీట్గా వేయం కానీ అన్న మస్తు ఎత్తాను. ఇలా అందరు వాళ్ళు 1 2 3 4 5 6 ఆరుగురు. ఇక మా వాళ్ళు దేవుని కొలవడానికి వస్తారు కదా, వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే ఇక తువ్వాలైతే కప్పిర్రు. అంటే ఎవరు చేసుకున్నా కూడా అందరింటికి ఇద్దరిద్దరే వస్తారు కానీ మా ఇంటికి అయితే ఆరుగురు వచ్చిర్రు. నాకైతే మంచిగా అనిపించింది. అన్నయ్య మస్తు మందిని ఇన్వైట్ చేసిండు, అంటే చాలా మంది మాకు తెలిసిన వాళ్ళే ఇలా.
సార్ది పోషాక కుయిలే కాయలే.
గల్లవతలే.
అది వెనుకున్న బాటిల్ బాటిల్.
నిండా చిక్క. మాకు దమ్మచ్చింది మీరు వస్తే.
శరణార్థి.
జై స్టార్ట్.
ఇక డుబ్బుల సప్పుడుకైతే మాకు మస్తు ఊపొచ్చింది. ఇక రోడ్డు పొడుగుతా ఎగురుకుంటా ఎగురుకుంటానైతే పుట్ట దగ్గరికి అయితే పోయినాం. ఇక పుట్ట చుట్టూ 5 చుట్టూ తిరిగినాం. నాకైతే మస్తు ఎగ్జైట్మెంట్ అనిపించింది. పుట్టని తవ్వే ముందైతే కొంచెం పూజ చేసి
ఘోరం క్లియర్ గా కనిపిస్తుంది.
దుబ్బులలో రెండు వేరే శనార్థి అంటలేరు.
అవి ఎప్పుడని వేరు అందరు.
దేనికి వైన్ షాప్? దేనికి వైన్ షాప్?
లేదు గుడికి.
గుడికి.
శనార్థి పలారా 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 ముగ్గురు పనులు వచ్చిపోతాయి. పడురే పలారా పలారా పనులు వచ్చిపోతాయి. పెళ్లి కావాలైతే పెళ్లి, పెళ్ళైతే పెళ్లి అవుతుంది, పెళ్లి అయ్యాలైతే పెళ్లి అయిపోతుంది. మీ ఇష్టం, నాకైతే తెలియదు. ఇక్కడ ముగ్గు వేయాలి. 1 రేపు 5 11 11 కదా 21 116 అయినాయా? ఇంటి పెద్ద మనిషి లోపలికి పడుకో నువ్వు. అందరు ఇచ్చిపెట్టలు పైన పైన ముగ్గు తాగు.
ఇప్పటిప్పుడు పోరగాళ్ళకైతే ఇదంతా ఏం తెలియదు. ఇది వెనుకటి నుంచి అత్తన్న ఆచారం. పూజ చేసిన ఆ పుట్టను తవ్వి తవ్విన మట్టిని 5 తట్టలల్లో ఎత్తి ఆ ఎత్తిన మట్టిని 5గురు ఎత్తుకొని మళ్ళా తిరిగి ఇంటికి వచ్చినాం.
అది కొత్త దేవుడు కదా, ఇప్పుడు దేవుణ్ణి తేవడానికి అయితే పోతున్నాం. హౌస్ వాళ్ళ ఇంటికాడ ఉంది అన్నట్టు దేవుడు. ఇప్పుడు తెచ్చి అక్కడ చెట్టుకు కట్టేసి మళ్ళా ఇంట్లోకి తేవాలి. మా అక్కని ఆడబిడ్డ కాబట్టి ఫస్ట్ ఇదే రావాలి. అంటే ఇంక నీకు లగ్గమైంది కాబట్టి నువ్వు మెయిన్. ఇప్పుడైతే దేవుని గద్దె తయారు చేస్తాను. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఒక టైం లెప్స్ పెడితే అయిపో అనిపించింది. మస్తు చేసిళ్ళు. ఇక అప్పటికి అందరం పండుకున్నాం. అప్పటికి టైం 2 అవుతుంది అన్నట్టు. పట్నం కూడా మస్తు పెద్దగా అంటే పెద్ద చేసిళ్ళు.
నువ్వు వాళ్ళే అందరు యాక్షన్ చేసుకుంటున్నారు తెలుసా, వీళ్ళు ఎవ్వరు వాళ్ళు అందరు యాక్షన్ చేస్తారు. టైం వచ్చి 2 అవుతుంది కానీ.
పాపం వీళ్ళు పట్టాడ నేను వీడియో తీసుకుంటా అన్నాక గంత మంచిగా చేసిల్లాట. వీళ్ళు ఇంట్లో కూడా ఇంత పెద్దగా వెయ్యి ఇంత నీట్గా వెయ్యరాట, కాకపోతే మస్తు వేసిల్లు.
ఇది కేవలం ఓన్లీ సత్వి కోసమే.
ఇదా?
యూట్యూబ్ ఛానల్ వల్ల బాగా కష్టపడుతున్నాం. వెంకట్రావుపేట ఈమె కోసం చాలా కష్టపడుతున్నారు మా తమ్ముళ్ళు.
అమ్మ కలర్
Thank you.
మాట్లాడు.
పాపం ఈ అన్ననైతే ఇంకా బాగా కష్టపడ్డాడు పాపం. అయిపోయింది. ఇప్పుడైతే ఇక పోయి దేవుణ్ణి తీసుకొచ్చి అలా పెట్టాలి. ఇప్పుడు ఇంకా డేంజర్ ఉంటది, ఎందుకంటే దయ్యాలు ఏమన్నా ఉంటాయి కదా ఆపుతాయి అంటారు. ఇక కోళ్ళు నిమ్మకాయలు అవన్నీ అయితే మా వాళ్ళ దగ్గరనైతే పెట్టుకున్నారు. ఇక టైం అయితే 2 అవుతుంది. వీళ్ళందరి అంత పాపం. కాకపోతే వీడియో ఇస్తానైతే ఇంత కష్టపడుతుంది. ఇవ్వరిదాకా నాకు చెప్పాలంటే నిజంగా తెలియదు, నిజంగా తెలియదు. అంటే మీరు నార్మల్గా ఎక్కడైనా ఇట్లనే చేస్తారు అనుకున్నా. అప్పుడు హౌస్లో ఇంటికాడికి వెళ్ళి తీసుకొచ్చిన దేవుణ్ణి అయితే ఫస్ట్ తీసుకొచ్చి అయితే చెట్టు కాడ కట్టినాం. అది మళ్ళీ ఇప్పుడు తీసుకొని పోవాలి కదా గద్దె అవన్నీ అయిన తర్వాత. ఇక అదైతే మమ్మీ పట్టుకుంది. కాకపోతే ఇక్కడ మా అందరికి మస్తు భయం అయింది. ఇప్పుడు మస్తు పవర్ఫుల్ ఉంటుందట, అందుకోసమే మళ్ళీ పోంగ కూడా శక్తులు దయ్యాలు అవన్నీ ఆపుతాయట. కానీ అప్పటికప్పుడే అన్ని కోడి అవన్నీ దింపేసిళ్ళు. మాకైతే ఇక అట్లా ఘోరంగా భయం అయింది. ఇక వీడియోనైతే క్యాప్చర్ అయితే చేయలేదు. ఇక దేవుడు ఇంట్లోకి రాగానైతే మస్తు సంతోషం అనిపించి అయితే మా మమ్మీ అయితే మస్తు నవ్వుడు. కాకపోతే అప్పుడు మా మమ్మీకి మొత్తంకి అయితే సోయ్ అయితే లేదు.
అది సరిపోదు. ఊరుకో.
నాటి కాలం నాడు దుర్పతాపాలు కావంగా తల్లి ప్రారంభ పిల్ల పద్మాసి పిల్ల కంపకయ్యాది రాయరంకుల పల్ల.
ఒకటి రాసుకున్నది కింద పడకుండా.
శాంతలయ్య వట్టిరి నా దుర్గమ్మ నైవేద్యం సమర్పయామి. హారతి మంగళహారతి నీరాజం సమర్పయామి.
కొలుపంతా కంప్లీట్ అయింది. ఇగో ఇప్పుడు మేకని జడత పడతాను. మయాని కాండి అయితే ఏడు అవుతాడు.
మీ అమ్మనైతే పడతాడు, అది ఎట్లా పోగిట్టాగు.
అయ్యో మేడకు పెడతారు కావచ్చు.
కొమ్ములు కొమ్ములు జాగ్రత్త.
అయ్యో ఇంత జల్లించింది.
ఏం తక్కువ ఉన్నది?
తినాలి తినాలి.
ఇదిగో పోయేనా?
సంతోష బలే, బరకత్ బలే, ఓ బలే, మరి బలే.
మామిడి తోరణాలు అమ్మ మంగళారతులు నీకుండా నా బోనాలు. మా చవిడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
దేవుని శాంతాన్ని తీసుకోరు ఇక.
అంత డెక్కింది మంచిగా. నైవేద్యాలు తిన్నాం.
నా పేరు భాగ్య.
భాగ్య ఎవరి మీద? నీ పేరు ఏం పేరు?
sathwika.
ఎవరు?
వెంకటపేట.
ఎటు పోతున్నావు మరి?
నేనా? షూటింగ్.
షూటింగ్ పోతున్నావా? ఇక అమ్మా, ఇక అమ్మా, ఒక చేను ఉన్నది, ఒక చేను ఒక పుట్ట ఉన్నది, పుట్ట అనేది కర్రలు ఉన్నాయి, అది కర్రలకు ఐదు కంకులు ఉన్నాయి. నీ చేను ఏది? ఇదంటే ఏది? తొట్ల అనేది చేను, పట్నం అనేది పుట్ట. నీ చేనులో కంకులు ఉన్నాయా? కంకులు ఏంటి? అప్పాలు. కర్ర అనేది నిమ్మకాయ దారం. దొంగ దొంగ అప్పుడు అప్పాలు ఇచ్చుకోవాలి. కంకులు ఇవ్వాలన్నా కర్రీ రాదు. కర్ర ఏంటి తిన్నా నిమ్మకాయ దారం. అవునా? కంకులు ఏంటి? అప్పాలు. నగలు గుంజాదు. ఏపు కట్టుకున్న దొంగతనం చేయరు. దొరికినాక నన్ను బాధ చేయకూడదు, మీరు బాధ చేయకూడదు. ఓ అమ్మా భగవా, ఇక దొంగ దొంగలు రంగ రంగలు రంగ రంగలు రంగ రంగలు దొంగ దొంగలు దొంగ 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 దొంగలు రంగ రంగలు దొంగ దొంగలు దొంగ రంగ. ఓ sathwika, అంతేనా? దొరలేనా? అంతేనా? దొంగతనం చేసినావు, దొంగ అవుతారువా? దొంగలు. మరి ఇప్పుడు తప్పుడు చేసుకుందాం, ఊళ్ళో పోదామా?
ఇగో అది ముచ్చట బరాబర్ మాట్లాడే తెల్లారంగా 100 ఇగో 100 మాట మాట్లాడింది. 10 మందికి పోతే పరువు పోతుంది. పోలీస్ స్టేషన్ పోతే దెబ్బల పాలు అయితే కట్టుల పాలు అవుతావు. ఇన్నే వేసుకున్నావు అంతేనా? ఏ దేవుని దగ్గర? మీ దేవుడు ఏ దేవుడు? దుర్గమ్మ పాల పెద్ద దేవరా మీదే దేవుడు? ఇగో అది. ఇగో. పోతున్నావు ఏంటి?
మా ఇంటికి. మా ఇంటికి.
అవేంటి నెత్తినేది?
దేవుడు.
ఏం పనులు అవి?
పనులుగా దేవుడు అంటే దేవుడు.
సీతపళ్ళ నెత్తిదేంటి అది?
దేవుడు.
ఏ దేవుడు?
దుర్గవాణి.
ఎత్తుకున్నావా?
ఎత్తుకున్నా.
అమ్ముకున్నావా?
ఎత్తుకున్నా.
నమ్ముకున్నావా?
నమ్ముకున్నా.
ఏ దేవుడిది?
దుర్గాబాణాయ్.
శనార్థి ఆదిశక్తి అమ్మవారు లోకమాత కాళీదేవి కనకదుర్గమ్మ.
మంచిగా
ఉన్నాయా? ఇప్పుడు మంచి చూసుకో. నీకు పోయినాక ఆయన దుబ్బిన కళ్ళు ఎక్కువైనా జీవులు ఎక్కువైనా అనుకున్నావు. ఆమా కళ్ళు ఎక్కువైనా జీవులు ఎక్కువైనా అనుకున్నావు.
కాయ చూడు.
నా అవయ్ ఓ సారు
ఆయన ఒకసారి ఎత్తుకున్నాడు. వాళ్ళు గార కావాలి. అట్లా మీరు పెద్ద బిడ్డలకు
అయ్యా జింకలు
మీ తొట్ట చూస్తారా కండు తిరగాలి.
అప్పుడు మీరు అప్పుడు ఫోటో పెట్టి నాకు కూడా నువ్వు చూడలే.
ఏంటి?
ఇక మొన్న sri వాళ్ళు రాలే అని ఇవాళ వచ్చిళ్ళు. ఎందుకు రాలే మీరు మొన్న చెప్పుల్లి? పిలవలే అట ఇజ్జత్ పోతుంది. ఇంకో మళ్ళీ అలా తెల్లగాలు తెచ్చుకున్నాం, గారెలు చేసుకున్నాం, మటన్ వండుకున్నాం, తింటున్నాం.
ఈడ చిన్నని ఇటు.
నువ్వు.